Sir sir please.
కొంచెం మీరు జరగరా.
ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది దేశ భద్రతకు సంబంధించిన విషయం.
స్టేట్మెంట్ ఇచ్చారు
దాని మీద నేను ఎలాంటి పబ్లిక్ స్టేట్మెంట్ చేయను.
సార్. ఒక డీసీపీ స్టేట్మెంట్ ఇచ్చారు, దాన్ని ఎట్లా చూస్తారు? ఒక డీసీపీ సార్.
మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న అడుగుతున్నారు బ్రదర్. నేను చెప్పిన కదా,
సార్, దేశ భద్రత అంటే క్రిమినల్స్, వాళ్ళకి సంబంధించింది. మీరు ఒక రిటైర్డ్ పోలీస్, అంటే పోలీస్ పదవికి రాజీనామా చేసి వచ్చి ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు. మీ ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారు అంటే ఇక్కడ ఎట్లా చూడాలంటే సార్, దేశ భద్రత అంటున్నారు కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరి ఫోన్లు కూడా ట్యాపింగ్ అయ్యాయి.
ఈ విషయము ఈ విషయం పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఆ విషయం వాళ్ళకే వదిలేస్తాను. కానీ దీని మీద నేను ఎలాంటి కామెంట్ కూడా చేయను. అదే.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో శ్రీధర్ రెడ్డి గారి హత్యకు సంబంధించి స్థానిక పోలీసుల ఇన్వెస్టిగేషన్ పై నమ్మకం లేక పూర్తి స్థాయిలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును కానీ, లేకుంటే అవసరమైతే కొల్లాపూర్ ప్రాంతంలో జరుగుతున్న అరాచకాలపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించాలని చెప్పి మరి కోర్టు మరి డీజీపీ గారిని కలవడం జరిగింది. శ్రీధర్ రెడ్డి గారి తండ్రి గారు మరి డెబ్బై ఆరేళ్ల వయసులో మరి వారు ఎంత మానసిక క్షోభకు గురవుతున్నారో ఒకసారి మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా గమనించారు. ఆయన ఒక మాట అన్నాడు, నా కొడుకుపై చేస్తున్న విషయ ప్రచారానికి ఆయన ఒక సవాల్ విసిరిండు. నా కొడుకు అలాంటి వ్యక్తి అయితే తనకున్న భూమిని రాజిస్తా, ఈ శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తావా అని చెప్పి కృష్ణారావు ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ ఉన్నారంటే మీరు ఒకసారి మీడియా మిత్రులు కూడా ఒకసారి గమనించండి. మేము చెప్తా ఉన్నాం, శ్రీధర్ రెడ్డి గారి హత్య ముమ్మాటికి రాజకీయ హత్య. దీని వెనుక ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ముద్దాయిలు బహిరంగంగా ప్రెస్ మీట్లు పెడుతూ విష ప్రచారం చేస్తూ దీన్నంతా ట్రాక్ తప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మేము మరొకసారి డీజీపీ గారిని డిమాండ్ చేసినాం. ఏదైతే సంఘటన జరిగిన రోజు క్విక్ రెస్పాండ్ అయినటువంటి పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారంటే ఓన్లీ వనపర్తి ఎస్పీ గారు. Morning early morning five thirty five ఫార్టీకి ఫోన్ చేస్తే కూడా ఆవిడ రెస్పాండ్ అయ్యారు. కానీ పక్కన ఉన్న పోలీస్ స్టేషన్లో ఉన్న సబ్ ఇన్స్పెక్టర్ సంఘటనా స్థలానికి సుమారు మూడు గంటలు తీసుకున్నాడు. వనపర్తి జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఎస్పీ గారు ఆదేశాలతో పోలీస్ అధికారులు ఇతర అధికారులు వచ్చినా ఆ సబ్ ఇన్స్పెక్టర్ టైం కూడా, అంటే ఇక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి అందరి బలమైన ఆరోపణలు దీని వెనుక ఆ సబ్ ఇన్స్పెక్టర్ కు పూర్తిగా తెలుసు అనేది అక్కడ ఉన్నటువంటి వారు. సబ్ ఇన్స్పెక్టర్ పై కూడా పూర్తి స్థాయిలో విచారణ కొనసాగించాలి, హంతకులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో సాక్షాత్తు రాష్ట్ర మంత్రి ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టడం అనేది దీని దేనికి పరాకాష్ట ఒకసారి మిత్రులందరూ గమనించాలని చెప్పుకోవడం. Thank you.
వస్తూనే పోతున్నారు, వస్తూనే పోతున్నారు. నేను మీరు కూడా వెళ్ళలేదు అందుకనే.
జూపల్లి మంత్రి చెప్తా ఉన్నారు కదా, చెప్పారు జూపల్లి, దానికి సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు మీరు కూడా విన్నారు కదా, ఏం చెప్తారు మంత్రి మాట్లాడిన
దీపాన్ని ఒకటి శ్రీధర్ రెడ్డి తాగుబోతు ఎదుగుతాయని భూ కబ్జాదారులని దాని అని చెప్పిండు. దాన్ని మేము విన్నా, విని మాకు సవాల్ చేసిన. ఒకవేళ శ్రీధర్ రెడ్డి భూ కబ్జాదారు ఎదుగుదార పిచ్చి డ్రింకర్ ఉంటుందంటే మీకు రిలీజ్ చేసినంటే నాకు పట్టాలు నా పేట ఉన్న పొలం ముప్పై ఎకరాలు ఉంది, ముప్పై ఎకరాలకి చేపిస్తా. నీకు రిలీజ్ అయిపోతే సభ్యత్వానికి మినిస్టర్కు రిలీజ్ చేయమని చెప్పిన. ఇంకా ఈ సంవత్సరం రాలేదు
వినిపించిందా మరి అన్నది?
జూపల్లి జూపల్లి ఒక మాట అంటా ఉన్నారు, ఆ ఊరికి వెళ్ళి ఎవరు జరిగినా భూమి తగాదాలు, ఆస్తి తగాదాలు, గొడవలు అని జూపల్లి అంటున్నారు.
సార్. అంత చేస్తే సార్ రూపాయలకి ఛాలెంజ్ చేస్తున్నా.
ఆ మాటలు
ఇప్పుడు కూడా నాకు ముప్పై ఎకరాలు నా పేట పట్టా ఉంది సార్ ల్యాండ్. నా రాసి నీ చేతులు నేను ఆయన రాసి సభ్యత ఆయనకి ఆయన ప్రూవ్ చేసిన నా పట్టా పొలం ఆయన ఇచ్చేస్తా. ఆయన చేయలేకపోతే అంటే నాకేవాళ్ళు
ఎంతగానో గొప్పగా
నేను ఏం అవసరం పడ్డా భూ కబ్జా అంటే ఏం సార్? భూ కబ్జా అయితే వాళ్ళు కబ్జా చేసి నేను ప్రూవ్ చేస్తా. వాళ్ళు కబ్జా చేసి
వారు ఎవరి పేరు చేయమన్నారు చెప్పండి.
వాళ్ళు మాకు చెప్తారు, మీ పార్టీలో కలిసి మీరు కబ్జా చేస్తాం ఇది చేస్తాం అని చెప్తారు. అలా మేము కలుస్తాం సార్, మేము పార్టీలో కలిసి తీసేస్తాం అని అంటే ఎవరు పార్టీలో మేము మాకు చెప్తాను.
నేను మొన్న కూడా ఇదే పాయింట్ దగ్గర నేను చెప్పిన, మన మిత్రులు అడిగినరు ఇదే పాయింట్ మీద. నేను ఒక బాధ్యతాయుతమైన పోలీస్ అధికారిగా, ఒక రిటైర్డ్ పోలీస్ అధికారిగా, మరి ముఖ్యంగా ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నేను ఎలాంటి పబ్లిక్ స్టేట్మెంట్ చేయను. ఎందుకంటే ఇది ఫోన్ ట్యాపింగ్ అనేది దేశ భద్రతకు సంబంధించిన విషయం. ఒకవేళ ఎవరైనా ఈ ఫోన్ ట్యాపింగ్ లో తప్పులు, అంటే ఫోన్ ట్యాపింగ్ అనే టెక్నాలజీని కానీ ఆ ప్రొసీజర్ని కానీ వాడుకొని మరి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకొని ఉంటే వాళ్ళు తప్పకుండా చట్టపరంగా శిక్షార్హులే.
అంతే తప్ప నేను ఒక బాధ్యత గల ఒక సీనియర్ రిటైర్డ్ పోలీస్ అధికారిగా, అదే విధంగా ఒక బాధ్యతాయుతమైన రాజకీయ నాయకుడిగా నేను దేశ భద్రతకు సంబంధించిన ఈ వ్యవహారంలో ఎలాంటి కామెంట్ చేయాలని అనుకోవడం లేదు. ఒకవేళ ఎవరైనా తప్పు చేసి ఉంటే తప్పకుండా వాళ్ళను చట్ట ప్రకారంగా శిక్షించాలి, బరాబర్ శిక్షించాలి. అట్ the same time దీన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోకండి. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, రాజకీయ ప్రయోజనాలు వాడుకోకండి. దేశ భద్రతకు సంబంధించిన విషయం. అందుకొరకు ఎలాంటి పరిస్థితులు కూడా నేను దీన్ని ఎలాంటి పబ్లిక్ స్టేట్మెంట్ ఇవ్వను మిత్రులారా. Thank you very much.
అన్నాడంటే అన్న జాగ్రత్తగా ఉండాలని మేము వెంటనే ఎప్పుడు చెప్పుకుంటూ వచ్చినాం. ఆయన ఆయన ఒక తాగుబోతుగాడు, తిరుగుబోతుగాడు, భూ కబ్జాలంటే నిరూపించమని ఆడ భూ కబ్జాలు చేసిండు ఆయన. ఆయనంత మంచి మనిషి ఆయన లచ్చింపల్లిలో మీరు మీకు దండం పెడతా మీడియా వాళ్ళే బయటికి తేగలుగుతారు. నిజాయితీగా మీరు అంత ఏ న్యూస్ ఉన్నా బయటికి తేగలుగుతారు. ముందు మీకు దండం పెడతా, నిజమైన హంతకులు బయటికి తేవాలంటే మీలోనే మీ పోలీస్ డిపార్ట్మెంట్ మాకు ఆడ సపోర్ట్ ఇస్తలేదు. భూ కబ్జాలు అంటున్నాడు కదా, భూ కబ్జాలు లేదు, ఆయన కేసు మలుపు తిప్పడానికి భూ కబ్జాలు అంటున్నాడు, అక్రమ సంబంధాలు అంటున్నాడు. ఆయన ఏమైనా కెమెరా పెట్టిండా వాళ్ళ ఇంటికాడ అక్రమ సంబంధాలు ఆడేస్తున్నారని? ఆయన ఎటువంటి వాడు లచ్చింపల్లి మొత్తం మండలం మొత్తం తెలుసు, లచ్చింపల్లి ఒక్కటే కాదు మండలం మొత్తం తెలుసు. అటువంటి మంచి మంచి మీద ఆయన వయసు ఏంది, ఆయన విద్యత ఏంది, ఆయన పదవి ఏంది, దానికి ఏ విధంగా వాల్యూ లేకుండా ఆయనకు ఆయన దిగజారి అక్రమ సంబంధాలు అంటాడు, భూ కబ్జాలు అంటాడు. ఆయన విజ్ఞత ఏంటిది? ఒక మంత్రి పదవి ఆయన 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 ఆ మాట అనొచ్చునా? ఆయననే తెలుస్తుంది హత్యకి వెనుక కారణం ఎవరున్నారు. ఆయన ఇంట్లోనే నిన్న ప్రెస్ మీటింగ్ పెట్టిండు. కృష్ణప్రసాద్ మీద వాళ్ళ తమ్ముని మీద కీలకమైన మనిషి అంటే కృష్ణారావు అని వాళ్ళ నాయన కంప్లైంట్ ఇస్తే వాళ్ళ ఇంట్లోనే ప్రెస్ మీటింగ్ పెట్టిండు. అంటే వాళ్ళని కనీసం ఇంట్రాగేషన్ కూడా చేయలేదు మాకు తెలిసినంత వరకు. మా వాళ్ళని తోలుకపోయి మిమ్మల్ని తంతము కొడతాము, ఒకటే వర్గం అన్నప్పుడు రోజుకు పదిసార్లు ఫోన్ చేసి మాట్లాడుకుంటాము, పదిసార్లు కలుస్తాం, మీరు ఎందుకు కలిసిండ్రు, ఎందుకు ఫోన్లు చేసిండ్రు అని మా వాళ్ళని తోలుకపోయి కొడతామని బెదిరిస్తున్నారు. అందుకే అక్కడ ఉన్న పోలీసుల మీద నమ్మకం లేకనే ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. దాని వలన మీ మీ మీడియాలో మీడియా కూడా నిజాలు బయటికి తేండి. కృష్ణారావు కూడా ఇంతటితో ఆగాలని చెప్తున్నాం. ఎందుకంటే ఆయనను నరకడం వలన మాకు కూడా భయంగానే ఉంది. మాకే కాదు కార్యకర్తలు కూడా ఇంట్లో నుండి బయటికి వెళ్ళే పరిస్థితిలో లేరు. ఎందుకంటే అంత ఘోరంగా నరికిండ్రు. అంద ఆయన గెలిచినప్పటి నుండి ఊళ్ళో పంచాయతీ, ప్రతి ఊర్లో పంచాయతీ ఉంది. పోలీసులు ఆడ ఉన్న ఎస్ఐ పనిచేయడం లేదు. ఎందుకు కొట్లాడాలో వాళ్ళతోనే ఎందుకు తండ్ల తినాలని ఎవరి పని వాళ్ళు చేసుకొని సాయంత్రం ఐదు గంటలకు ఇల్లు చేస్తున్నారు. ఆ పరిస్థితి వచ్చింది. ఆయన గెలవడానికి కారణం కూడా ఒక రెడ్డి సామాజిక వర్గం అని మా రెడ్లకు మా రెడ్లు కొంతమంది రేవంత్ రెడ్డిని చూసి ఓట్లేసిండు, ఆయన చూసి ఓట్లేయలేదు. బీసీలు కూడా రేవంత్ రెడ్డి ఈయనది ఒకసారి చూద్దామని ఓట్లేసిండు. ఇప్పుడు బాధపడుతున్నారు. ఆయన అనుకుంటున్నాడు నేను నీతిపరుని, చాలా మంచోని, నాకు ఓట్లు అనేవి అదంతా ఉత్తదే, పార్టీ పక్కన నిలవడమను.
అందుకు ఆయనకు తగిన బుద్ధి చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా ఒకటే విధంగా చేస్తున్నా, ఇట్లా మళ్ళీ గొంతు నరకడాలు రాకూడదు. ఇంతకుముందు కేసీఆర్ పాలన బతికినంత కాలము నేను చూడలేను అన్నాడు మా ముందరనే. అంత మంచి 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 కేసీఆర్ అన్నాడు. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గరికి పోయినాక పూటకో మాట ప్లేటుకో పాటే. ఏంది ఆయనది? పూటకో మాట ప్లేటుకో ఒక ప్లేటుకు ప్లేట్ ప్లేట్ కాడ ఒక మాట, పూటకో మాట. అప్పుడు కేసీఆర్ దేవుడు అనేవాడు, ఇప్పుడు దయ్యం ఎట్టయితాడు? ఇప్పుడు రేవంత్ రెడ్డి అంత కమ్మగా అయిపోయిందా? అందుకు నిజమైన హంతకులు బయటికి రావాలి. రాకుంటే ప్రవీణ్ సార్ గారు అన్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా సావుకైనా సిద్ధపడి ధర్నా మాత్రం ఖచ్చితంగా చేస్తాం.
సంతోష్, కేవలం గులాబీ చేస్తే ఎట్లా అమ్మా? ఇక్కడ సోమేశ్వరం. ఈరోజు తెలంగాణ డీజీపీ శ్రీ రవి గుప్తా గారిని నేను, అదేవిధంగా మరి కొల్లాపూర్ ఎక్స్ఎమ్మెల్యే శ్రీ బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా అభిలాష్ రావు గారు, అలాగే మరి ఎంపీపీ సోమేశ్వరమ్మ గారు, అలాగే మరి జెడ్పీటీసీ వెంకటరామమ్మ గారు, మరి ముఖ్యంగా ఈ ఫోటో చూడండి మిత్రులారా ఒక్కసారి. ఒక అమాయకుడు, మృదు స్వభావి, పేద ప్రజల కోసం నిరంతరం పనిచేసిన వ్యక్తి, యాభై రెండు సంవత్సరాలున్న వ్యక్తి, లక్ష్మీపల్లిలో లక్ష్మీపల్లిలో గత నాలుగు రోజుల క్రితం చిన్నంబావి మండలం ఘోరంగా హత్యకు గురైన వ్యక్తి. ఆ శ్రీధర్ రెడ్డి గారి నాన్నగారు శేఖర్ రెడ్డి గారు, బొడ్డు శేఖర్ రెడ్డి గారు కూడా ఇవాళ డీజీపీ గారి దగ్గరికి వచ్చారు. వారు డీజీపీ గారితో తన బాధ అంతా కూడా వెలబుచ్చుకున్నారు. మిత్రులారా, మీరు గమనించాలి, తెలంగాణ ప్రజలు కూడా గమనించాలి. హత్య జరిగి నాలుగు రోజులైతే ఇప్పటి వరకు. హత్య జరిగిన రోజు ఉదయం శేఖర్ రెడ్డి గారు తన కొడుకు పోయిన దుఃఖంలో ఆయన పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమని? నా కొడుకు మృతికి, నా కొడుకు మీద ఎలాంటి కేసులు లేవు, ఎలాంటి గ్రామంలో కక్షలు కార్పణ్యాలు లేవు, ఎలాంటి విద్వేషాలు లేవు, నా కొడుకు నిద్రపోతుంటే గొడ్డలతో నరికి చంపారు, నా కొడుకు హత్యకు కారణం జూపల్లి కృష్ణారావు మినిస్టర్ ఎక్సైజ్ వాళ్ళ మనుషులే అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే మరి స్థానిక చిన్నంబావి ఎస్ఐ గారు ఆ కంప్లైంట్లో జూపల్లి కృష్ణారావు గారి పేరు తీసేయండి అని చెప్పి ఈయనను బలవంతంగా ఆ పేరు తీసేయించి మిగతా వాళ్ళ పేరు రాశారు. ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత మీరు నాలుగు రోజులైంది. నాలుగు, ఇది మామూలు స్వాభావిక మరణం కాదు, ఇది సహజ మరణం కాదు, ఇది ఒక ఘోరమైన హత్య, కోల్డ్ బ్లడెడ్ మర్డర్. సో ఈ హత్యలో నాలుగు రోజులైనా పోలీసులు మంత్రి జూపల్లి కృష్ణారావును గాని వాళ్ళ అనుచరులను కానీ లేకపోతే ఈ ఎఫ్ఐఆర్లో ఉన్న ప్రధాన నిందితుడు కృష్ణప్రసాద్, అదేవిధంగా రెండవ ప్రధాన నిందితుడు మహేష్, మరి ఇతర అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఒక్కరిని కూడా పోలీస్ స్టేషన్ కు పిలిపించి ప్రశ్నించిన దాఖలాలు లేవు. మేము ఇంటరాగేషన్ అంటలేము, ప్రశ్నించిన దాఖలాలు కూడా లేవు. మేము థర్డ్ డిగ్రీ పెట్టమనో టార్చర్ పెట్టమనో మేము అంటలేము, వాళ్ళని కనీసం ప్రశ్నించిన దాఖలాలు కూడా లేవు. పైగా మీరు చూస్తే జూపల్లి కృష్ణారావు అంత సీనియర్ మినిస్టర్ అయ్యుండి కూడా ఎలాంటి దయా దాక్షిణాలు లేకుండా, ఎలాంటి విచక్షణ కూడా లేకుండా ఆయన చనిపోయిన ఈ శ్రీధర్ రెడ్డి మీద, చనిపోయిన శ్రీధర్ మీద ఘోరమైన అభండాలు వేస్తున్నారు. మనం ఇక్కడ మీడియాలో చెప్పకూడని అభాండాలు వేస్తున్నాడు. ఒక తండ్రి ఎంత క్షోభిస్తాడు ఒకసారి ఆలోచించండి. ఆ రోజు ఊరోళ్ళందరూ వచ్చి ప్రధాన నిందితులు వాళ్ళ ఇల్లు కూలగొడదాం పాండి అని అంటే కూడా కొడుకు పోయిన దుఃఖంలో కూడా శేఖర్ రెడ్డి గారు చాలా విచక్షణతోని ఏడొద్దు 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 కొడుకు పోయిన దుఃఖంలో కూడా శేఖర్ రెడ్డి ఆ రోజు ఎవరి ఇల్లు కూడా కూల్చాల్సిన అవసరం లేదు, నా కొడుకుకు న్యాయం జరగాలి, మా కుటుంబానికి న్యాయం జరగాలి, మా బిడ్డను చంపిన వ్యక్తులు అర్జెంటుగా మరి జైలుకు పోవాలని చెప్పి కోరుకున్నాడు తప్ప అవతలోడు ఎవడు వాడిని కొట్టాలి, వాడిని చంపాలి, లేకపోతే వాళ్ళ ఇల్లు కూలగొట్టాలన్న సంస్కృతి మరి ఇక్కడ శేఖర్ రెడ్డి గారికి లేదు. కానీ ఈరోజు నాలుగు రోజులైంది. నాలుగు రోజులైతే ఒక్కరు కూడా నిందితులు, ప్రధాన నిందితులు దొరకలేదు. పైగా ఈ ఈ కేసులో ప్రధాన నిందితుడైన కృష్ణప్రసాద్ అనే వ్యక్తి నిన్న జూపల్లి కృష్ణారావు ఇంట్లో, చిన్నంబావి మండలం జూపల్లి కృష్ణారావు ఇంట్లో బాజాబ్తా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిండు. మరి ఎక్కడుంది పోలీస్ వ్యవస్థ?
ఎక్కడుంది న్యాయం అంటే మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం. మంత్రి అటువైపు ఉన్నాడు, అదేవిధంగా మంత్రి అనుచరులు ఉన్నారు. కనీసం వాళ్ళని పట్టుకొని అడగలేదు, వాళ్ళని ప్రశ్నించలేదు. వాళ్ళకి సెల్ ఫోన్లు ఉండవా? వాళ్ళ ఇళ్ళ ముందర సీసీటీవీ ఫుటేజ్లు ఉండవా? సీసీటీవీ కెమెరాలు ఉండవా? వాటికి ఫుటేజీలు ఉండవా? అవన్నీ తీసుకోవచ్చు కదా. వాళ్ళ సెల్ ఫోన్లన్నీ కూడా ఆన్లైన్ చేయొచ్చు కదా. ఈయన అడుగుతున్నది ఏంది? కేవలం తన కొడుకును దారుణంగా హతమార్చిన నిందితులను పట్టుకొని చేయలేండి అంటున్నాడు. కనీసం అది కూడా చేయలేకపోతున్నారు. ఉల్టా ఇక్కడ మా జెడ్పీటీసీ తర్వాత ఎంపీపీ వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరి పరిస్థితి అయితే ఘోరంగా ఉంది. గ్రామీణ ప్రాంతాలు తిరగలేకపోతా ఉన్నారు. ఆ చిన్నంబావి ఎస్ఐ చిన్నంబావి ఎస్ఐ వీళ్ళందరూ అంటున్నారు చిన్నంబావి ఎస్ఐకి ముందరే తెలుసు ఈ విషయం జరుగుతుందని, అయినా కూడా ఆ శ్రీధర్ రెడ్డి ప్రాణాలు రక్షించలేకపోయిండు. మరి ఎవరు? మరి కాంగ్రెస్ పాలనలో ఒకప్పుడు కేసీఆర్ గారు ఈ పడావుబడ్డ తెలంగాణ, బంజరు అయిన తెలంగాణను, ఎడారిగా మారిన తెలంగాణను కృష్ణానది కానీ తుంగభద్ర నది కానీ వీటన్నిటి కూడా ఎత్తిపోత పథకాలు పెట్టి ఎన్నో టీఎంసీల నీళ్లు వారిచ్చి లక్షలాది ఎకరాలు సస్యశ్యామలం చేస్తే ఇలా రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు నెత్తుటేర్లు పాలించి మనుషులను చంపుతా ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధ? మేము కింద పోతేనేమో ఎవరు, మేము ఎవరైతే ఆ కుటుంబంతో సన్నిహితంగా ఉన్నారో వాళ్ళను సతాయిస్తా ఉన్నారు. ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉన్నారో వాళ్ళని పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి దౌర్జన్యం చేస్తా ఉన్నారు. వాళ్ళని ఇంటరాగేట్ చేస్తున్నారు తప్ప జూపల్లి కృష్ణారావు మినిస్టర్లు కానీ.